Tollywood star heroine Samantha తన నటనతోనే కాకుండా యాక్షన్ పెర్ఫార్మెన్స్తో కూడా అదరగొడుతుంది. samantha గతేడాది రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో సిటాడెల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్ని చేసిన విషయం తెలిసిందే. ఈ సిరీస్కు ఆడియన్స్ నుంచి మంచి ఆదరణ దక్కింది. ఈ సిరీస్లో samantha తన నటనతో టాలీవుడ్ ఆడియన్స్ని కాకుండా బాలీవుడ్ ప్రేక్షకుల్ని కూడా మాయ చేసింది. ఈ సిరీస్ కోసం samantha మొదటిసారి బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్తో కలిసి నటించింది. ఇది ఇలా ఉంటే ఈ సిరీస్కు గాను తాజాగా samanthaకు iconic gold award లభించింది. అంతేకాదు, ఈ సిరీస్కు బెస్ట్ వెబ్ సిరీస్గా కూడా అవార్డు వచ్చింది. ఈ విషయాన్ని డైరెక్టర్ డీకే తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఈ వెబ్ సిరీస్ను ఆడియన్స్ ముందుకు తీసుకురావడానికి ఎంతో మంది కృషి చేశారని, అవార్డుల రూపంలో అందరూ చూపిస్తున్న ప్రేమకు ఎప్పటికీ రుణపడి ఉంటానని డీకే తెలిపాడు. డీకే పోస్ట్తో ఈ విషయం వైరల్ అవడంతో samanthaకు iconic gold award రావడంపై అందరూ ఆమెకు విషెస్ తెలుపుతున్నారు. ఇక సిరీస్లో samantha తన నటనతో అందరినీ కట్టిపడేసింది. సిటాడెల్ కోసం samantha ఎంత కష్టపడిందో అందరికీ తెలుసు. samantha పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించిందని అటు టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు సైతం కామెంట్స్ చేస్తున్నారు.